నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist baba prasad win గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
నమస్తే ప్రియాంక గారు, నమస్తే.
గురుగారు, వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి మీ క్లాసెస్ గురించి, మీ కోర్సెస్ గురించి అండ్ మీరు స్పెషల్గా ఇస్తున్న two thousand twenty five gift గురించి మన ప్రేక్షకుల కోసం ఒకసారి చెప్తారా?
Gift, yes ఎస్ ఫ్రెండ్స్, మీకు అద్భుతమైన గిఫ్ట్ వేచి చూస్తుంది. మీ యొక్క సూపర్ సిక్స్ని తెలుసుకునే ఒక అద్భుతమైన అవకాశం. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పే చేసి మీ యొక్క name, mobile number, bank account number, A T M pin number మరియు వెహికల్ నెంబర్, మ్యారేజ్ డేట్, ఈ సూపర్ సిక్స్ని డీకోడ్ చేసి మీ యొక్క numerology కుండల్ని, మీ యొక్క జన్మ కుండల రిపోర్ట్ని ఇచ్చే కార్యక్రమం మన టీవీ యాజమాన్యం ద్వారా మా ద్వారా మీకు వేచి చూస్తుంది. దీన్ని ఉపయోగించుకోండి అందరూ. సో ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పే చేసి మీ యొక్క జన్మ కుండల రిపోర్ట్ను పొందండి. ఎస్, ఇక కోర్సులో వచ్చి మేడం మన దగ్గర త్రీ లెవెల్స్లో కోర్సు ఉంటాయి మనకి. ఒకటి ఫౌండేషన్, ఇది మీకు చాలా నాలెడ్జ్ని ఇస్తుంది, మీకు సరిపోయేటట్టుగా మీ జీవితానికి మార్చుకునేటట్టుగా సరిపోద్ది. ఇంకోటి thirty days numerology marathon program, thirty days ఉంటుంది, థర్టీ క్లాసెస్ ఉంటుంది, మీకు నైంటీ పర్సెంట్ numerology కవర్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి పర్ఫెక్ట్ numerology కోర్స్, ఇది మీకు పక్కా కమర్షియల్. ముప్పై రోజులలో మీరు పర్ఫెక్ట్ న్యూమరాలజిస్ట్గా తయారైపోవచ్చు. ఎం వెంటనే మీరు గెయినింగ్ స్టార్ట్ చేయొచ్చు. ఇది మీకు ఒక ఫైవ్ యాప్స్ కూడా మీకు దాంతోపాటు సాఫ్ట్వేర్ని ఇవ్వడం జరుగుతుంది మొబైల్లో వాడుకోవటానికి, అద్భుతంగా మీరు స్పీడ్ పెంచుకోవడానికి. సో మీ దారి ఓపెన్ అయిపోతుంది, రహదారి అయిపోతుంది. ఆటోమేటిక్గా మీరు ఫర్ మంత్ వన్ ల్యాక్ నుంచి వన్ అండ్ హాఫ్ ల్యాక్ సంపాదించుకోవడానికి రూట్ మ్యాప్ క్లియర్గా ఉంటుంది. సో మీకు స్టే కనెక్టెడ్, మాతో వల్ల మీరు కనెక్టివిటీ కూడా ఉంటారు. ఎక్కడన్నా మీరు ట్రబుల్ అవుతున్నా మేము దాన్ని మళ్ళీ క్లియర్ చేస్తాను. ఓకే, సో దీన్ని ఉపయోగించుకోండి, అద్భుతంగా మీరు న్యూమరాలజిస్ట్గా తయారు కాండి.
ఓకే గురుగారు.
ప్రతి నెల లక్ష నుంచి లక్షన్నర సంపాదించుకోండి. దీంట్లో మహిళలు, అన్ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే పర్ డే వన్ అవర్ కేటాయించగలుగుతారో వాళ్ళని ముప్పై రోజులలో మనం న్యూమరాలజిస్ట్గా తయారు చేసేయచ్చు. ఇది ఒక అద్భుతమైన అవకాశం, ఉపయోగించుకోండి.
ఓకే గురుగారు.
ఎస్ మేడం, చెప్పండి.
సో గురుగారు, మనమైతే మన కుబేర మంత్ర సిరీస్ మాట్లాడుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి మన కుబేర మంత్ర series two sixty seven.
Yes
So గురుగారు, మీరైతే మాకు మన నేమ్ స్టార్ట్ అయ్యి ఎలా ఉంటుంది, ఏ లెటర్తో స్టార్ట్ అయితే ఎలా ఉండబోతుంది అనేది ఫుల్ డీటెయిల్గా చెప్తున్నారు.
yes
ఈరోజు వచ్చేసి లెటర్ డి వాళ్ళ కోసం, డితో నేమ్ స్టార్ట్ అయ్యే వాళ్ళకి ఎలా ఉంటుంది, ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా numerology అంతా ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా ఉండబోతున్నారు, వాళ్ళ కెరియర్ ఎలా ఉండబోతుంది అండ్ number totals ఎలా ఉంటాయి, వాళ్ళ నేమ్లో ఏ నంబర్స్ ఉంటే మంచిది, చాలా ఇన్ఫర్మేషన్ కావాలి మాకు.
yes yes కంపల్సరీ మేడం. ఎవరైతే మీ పేరు డీతో స్టార్ట్ అయిందో, యాక్చువల్గా మేమైతే దీన్ని డీని పెట్టొద్దని చెప్తాం వాస్తవంగా.
అయ్యయ్యో, నేను ఎంత ఎలివేషన్ ఇచ్చాను డి కోసం.
ఎస్, అదే ఇప్పుడు మనకి నెగిటివ్ వైబ్రేషన్ లెటర్స్లో ఉంటుంది ఇది మనకి డి చెప్తాం మేము. కా ఇప్పుడు మేడం, సో numerology పరిపక్వగా ఒక లైన్ చెప్తుంది, no number is bad, no number is good. అన్ని మంచి నెంబర్లే, ఎలా ఉన్నా మార్చి పడేస్తాను.
ఎలా ఉన్నా మీరు చేంజ్ చేస్తారు కదా, సో చెప్పేవచ్చు అయితే.
ఇప్పుడు మరి.
ఎస్, ఇంగ్లీష్ అక్షరాలు కూడా no letter is bad, no letter is good, అన్నీ మంచివే. ఇక్కడ ప్రాథమిక స్థాయిలో మనకి అది మంచిది కాదు, ఇది మంచిది కాదు, వాళ్ళు శత్రువులు వీళ్ళు మిత్రులు అని చెప్తా అంటాం. సో శత్రువులు అన్నంత మాత్రం మనం అవాయిడ్ చేయలేస్తామా, తీసి పడేస్తామా? తీసి పడేయలేం కదా. కాకపోతే కొన్ని రెమెడీస్ ఉంటాయి, కొన్ని మార్గాలు ఉంటాయి, వాటిని మనం అవలంబించేస్తే అయిపోతుంది. సో మనకి డి అనేది సూపర్బ్ లెటరే వాస్తవంగా. డి అంటే డేర్ అనొచ్చు, తర్వాత డి అంటే డిజైర్ అని అనొచ్చు, రకరకాల లెటర్స్ ఉంటాయి మనకి. అయినప్పటికీ డి ఎందుకు మేము దీన్ని రెఫర్ చేయమంటే మనకు పైథాగరస్లో కానివ్వండి, చాల్డియన్లో కానివ్వండి, ఇద్దరు గురువులు కూడా దీనికి నాలుగో నెంబర్ ఇచ్చారు. ఇక్కడే మనకి తిరకాసు. ఈ నాలుగో నెంబర్ ఏంటంటే మనకి దీని అధిపతి వచ్చేసి రాహు. రాహు అనగానే కొంచెం ఎవరైనా భయపడతారా? భయపడతారు రాహు కేతులు అనగానే.
అవును.
సో వీళ్ళు చూసిన కూడా లేడు ఇంతవరకు అసలు. వాస్తవంగా ఈ ఛాయాగ్రహాలు ఎవరికి కనిపించవు, కానీ చాలా ప్రభావితం చేస్తాయి. అటు numerology శాస్త్రంలో ప్రభావితం చేస్తాయి, ఇక్కడ కూడా ప్రభావితం చేస్తాయి. మనకి ఆస్ట్రాలజీలో ప్రభావితం చేస్తే numerology కూడా చేస్తాయి. సో దీనికి నాలుగో నెంబర్ ఇచ్చారు. తర్వాత డిగ్రీస్ కూడా దీనికి నాలుగు వందలు ఇచ్చారు మేడం. సూపర్గా మంచి డిగ్రీస్ ఉన్నాయి. ఈ పేరులో మనకి ఏదైనా మధ్యలో ఎక్కడైనా వచ్చిందని అంటే ఇప్పుడు baba prashad win, ప్రసాద్ దగ్గర డి వస్తుంది నాకు అక్కడ అక్కడ నాకు నాలుగు వందలు కలుస్తుంది మంచిగా డిగ్రీ.
డి వస్తుంది.
మధ్యలో ఎక్కడైనా ఉంటే నో ప్రాబ్లం. స్టార్టింగ్ లెటర్ ఉన్నప్పుడు ఇది ప్రాబ్లం అయితే ఎట్లా అంటే అధిపతి అంటే దీన్ని ప్లాట్ఫామ్ లెటర్ అంటారు, స్టార్టింగ్ లెటర్ అంటారు. సో ఈ స్టార్టింగ్ లెటర్ ఎప్పుడు కూడా మనకి నేమ్లో మనం సిగ్నేచర్ అనాలిసిస్ చేసేటప్పుడు ఫస్ట్ లెటర్ చాలా పెద్దగా ఉండాలంటాం. ఇది పెద్దగా ఉండగానే ఏమవుతుంది, ప్లాట్ఫామ్ లెటర్ మిగతా వాటిని ఆపరేట్ చేస్తూ ఉంటుంది, దీని ప్రభావం అంతా దాని మీద పడుతూ ఉంటుంది. దీంట్లో జన్మించిన వాళ్ళు కూడా సూపర్, వీళ్ళంతా మైండ్తోనే మొత్తం పనులన్నీ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళకి పైన ఉన్న వాళ్ళు అయితే వీళ్ళకి ఎప్పుడు బా ఒక మాట చెప్పాలంటే వీళ్ళ పైన ఉంటారు కదా, వీళ్ళ ఆపరేటింగ్ చేసేవాళ్ళు, వీళ్ళ అథారిటికల్స్, వాళ్ళంతా వీనికి బైండ్ ఓవరే ఉంటారు. ఎందుకంటే వీడి తెలివి, వీని ట్యాక్లింగ్, వీని పవర్ ఇదంతా కూడా మంచి డిగ్నిటీగా ఉంటాడు, చాలా సూపర్గా ఉంటాడు. సో అన్నీ కూడా అనుకూలంగా మైండ్తోనే మొత్తం సెట్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ పెద్ద స్ట్రెస్ పడినాడు, అందుకనే పైన వాళ్ళంతా వీళ్ళని బాగా లైక్ చేస్తూ ఉంటారు. వీళ్ళ ప్లానింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఏది చేయాలా ఏది చేయకూడదు ఇవన్నీ చాలా క్లియర్గా ఉంటాయి. డిగ్నిటీ ఉంటుంది మేడం. ఎట్లా అంటే డెడికేట్ అయ్యారు, మాట ఇచ్చారనుకోండి బైండ్ ఓవర్ అయిపోతారు. ఏదన్నా అడ్మినిస్ట్రేషన్ ఉంది సార్, నేను ఈ డ్యూటీ నాకు అని అంటే కం ఖచ్చితంగా కంప్లీట్ చేసేస్తారు. మధ్యలో తిరకాసులు పెట్టరు, నేను అదైతే ఇది చేయను ఇదైతే అది చేయను అలా చెప్పరు. సో ఏదైనా వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్లో ఏదైనా వీళ్ళకి దొరకటం కానీ లేదంటే ఏదైనా మిస్ప్లేస్ కావటం కానీ అలాంటివి ఉంటే కూడా వీళ్ళు ముట్టరు, వేరే వాళ్ళది వీళ్ళు అస్సలు తీసుకోరు, అంత డిగ్నిటీగా ఉంటారు. మంచి నెంబర్ డీతో స్టార్ట్ అయ్యే ఎవరు కూడా చాలా డిగ్నిటీ పర్సన్స్ ఉంటారు వీళ్ళు.
ఓకే.
కాకపోతే వీళ్ళు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటిలో జన్మించిన నాలుగో నెంబర్ రిలేటెడ్గా లెటర్ ఉంటుంది కాబట్టి కొంచెం మనం ఆలోచన చేస్తాం. ఈ నెంబరు దీన్ని రెబల్ నెంబర్ కూడా అంటారు నాలుగుని ఎప్పుడైనా. ఈ డీకి నాలుగు ఉంది కాబట్టి వీళ్ళు కూడా అప్పుడప్పుడు కొంచెం ఉద్రేకానికి లోనవుతూ ఉంటారు. వీళ్ళకి జరగనంత వరకు ఓకే భరిస్తారు, ఎప్పుడైనా వీళ్ళకి ఏదైనా తేడా వస్తుందంటే మాత్రం కొద్దిగా రివర్స్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో బాలకృష్ణ గారి డైలాగ్ సేమ్, దబ్బిడి దిబ్బిడే దబ్బిడి దిబ్బిడే, ఇక ముచ్చట ఉండదు.
దబిడి దిబిడే.
సో ఎదురు ఎవడున్నాడు, ఆ పై ఆఫీసర్, ఆ కింద ఆఫీసర్, ఆ మధ్యుడా, ఇది చూడరు. కాబట్టి కొంచెం అందుకనే మనం ఎప్పుడు కూడా డీని కొద్దిగా తగ్గిస్తూ ఉంటాం. సో ఇక వీళ్ళకి లక్కీ నెంబర్స్ వచ్చేసి వన్ సిక్స్ సెవెన్.
ఈ వన్ సిక్స్ సెవెన్లో ఎవరైతే జన్మిస్తారో, వన్ సిక్స్ సెవెన్ అంటే ఒకటో తారీఖు, పదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు మరియు ఇరవై ఎనిమిదో తారీఖు. సిక్స్ అంటే ఆరు, పదిహేను, ఇరవై నాలుగు, ఈ మూడు డేట్లు అవి నాలుగు ఏడు. తర్వాత ఏడు అని అంటే ఏడు, పదహారు, ఇరవై ఐదు. ఈ పన్నెండు డేట్లలో ఎవరైతే జన్మిస్తారో వీళ్ళు ఈ పేరుతో లెటర్ పెట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ వీళ్ళకి పెట్టుకోని నెంబర్ ఉన్నది టూ ఎయిట్ నైన్. ఎవరైతే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిదిలో జన్మిస్తారో, తర్వాత మీకు ఎనిమిది పదిహేడు ఇరవై ఆరులో జన్మిస్తారో, తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడులో జన్మించారో, సో ఈ లెటర్స్లో జన్మించ ఈ లె ఈ డేట్లలో జన్మించిన వాళ్ళు మాత్రం ఈ డి లెటర్తో పేరు పెట్టుకోకూడదు. అది మీరు జాగ్రత్తగా.
ఓకే.
ఇప్పుడు కొత్త పిల్లల పేర్లు పెడతాం, అప్పుడు ఈ పరిశీలన చేయొచ్చు. మేము పెడతాం. I'm specialist in new born baby names. డైలీగా నాకు ఎంక్వైరీస్ వస్తూ ఉంటాయి. నేను ఫేస్బుక్ ద్వారా కానీ యూట్యూబ్ ద్వారా కానీ కొత్త పేర్లు పెడతా ఉంటాను నేను. మనం ఆల్రెడీ పెట్టుకున్నది ఏం చేయాలి, దాన్ని కూడా మార్చుకోవచ్చు. మనం మార్చుకోలేని ఒక రెండు మూడే ఉంటాయి మన జీవితంలో. ఏది? ఆధార్ కార్డ్ నెంబర్ మార్చలేం, pan card number మార్చలేం, ఓకేనా?
Date of birth date of birth మార్చుకోవచ్చా?
A T M date of birth మార్చలేం, ATM card number మార్చలేం, pin number మార్చుకోవచ్చు. ఏమేమి మార్చుకోవచ్చు మనం? మన నేమ్ మార్చుకోవచ్చు, మన నేమ్ నెంబర్ మార్చుకోవచ్చు, నేను డిగ్రీ మార్చవచ్చు, ఓకేనా? తర్వాత మన మొబైల్ నెంబర్ మార్చుకోవచ్చు, బ్యాంక్ అకౌంట్ నెంబర్ మార్చుకోవచ్చు. నేను చెప్తున్నా my choice my account. నాకు ఇప్పుడే ఒకటి రాజమండ్రిలో వాళ్ళకి ఒకటి ఇచ్చాను ఐసిఐసిఐ బ్యాంకులో. So my choice my account last digit one two three four five six పెట్టేసా, తీసేసుకున్నారు ఆల్రెడీ. అంటే మనం ఇష్టం వచ్చిన నెంబర్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకోవచ్చు, ఏటీఎం పిన్ నెంబర్ మన చేతిలో ఉంటుంది, మార్చుకోవచ్చు, ఓకేనా? తర్వాత మనకి వెహికల్ నెంబర్ అది కూడా మన ఇష్టం వచ్చింది తీసుకోవచ్చు కదా, ఆప్షన్ is there.
అవును.
ఇప్పుడు మన దగ్గర ఉంది ఆల్రెడీ, బాగలేదు, మార్చి పడేయచ్చు, ఏముంది? ఇవాళ రేపు ఉన్నాయి కదా ఓలెక్స్ బోలెక్స్ అయ్యే ఉన్నాయి, అమ్మేయాలి, కొత్తది కొనాలి, అంతే.
అంతే అంటారా?
తర్వాత మ్యారేజ్ డేట్ ఇది కూడా మనం చేంజ్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మారని ఒక రెండు మూడు కోసం మన జీవితాన్ని ఇబ్బంది పెట్టుకోకూడదు.
ఓకే.
మార్చుకోండి, మాలాంటి వాళ్ళ హెల్ప్ తీసుకోండి. కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఏ డౌట్ ఉన్నా కాల్ బ్యాక్ చేయండి ఫ్రెండ్స్. సో మీకు అద్భుతమైన సలహా ఇస్తాం, దూసుకోపోండి. రెండు వేల ఇరవై ఐదు మనది కంపల్సరీ. మనం ఒక ప్లేస్కి రీచ్ కావాలి ఖచ్చితంగా, ఏదో ఒక ప్లేస్కి రీచ్ కావాలి.
ఓకే.
టార్గెట్ పెట్టుకోండి, అచీవ్ కండి. ఇది మంగళదాయకమైన సంవత్సరం, ప్రతి ఒక్కరికి వెన్నంటి సపోర్ట్ని ఇస్తుంది అనమాట.
ఓకే గురుగారు.
కాబట్టి దూసుకోపోండి. ఎస్,
సో గురుగారు చెప్తున్నట్టుగా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, లేదా మీ నంబర్ గురించి అయినా మీ నేమ్ గురించి అయినా మీకు ఏ డౌట్స్ ఉన్నా కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి అయితే కాల్ చేయవచ్చు, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. Thank you so much గురుగారు.
thank you Priyanka గారు, thank you.